Kruparani గారు, siridi sai baba గారిని చాలామంది భిక్షాటన చేసేటువంటి ఫకీర్ అంటారు, మరికొంతమంది దైవ సమానంగా భావిస్తూ ఉంటారు, ఇంకొంతమంది గురువు అని భావిస్తూ ఉంటారు, మరికొంతమంది మమ్మల్ని సన్మార్గంలో నడిపించేటువంటి బాబా అంటూ కొంతమంది భావిస్తూ ఉంటారు.
చెప్పండి. హ్మ్. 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 హ్మ్.
అసలు బాబా ఎవరు? బాబా మీకేం చెప్పారు ఆయన గురించి?
హ్మ్. ఆహ్, ఫస్ట్ నాకు బాబా ఎలా అంటారంటే, నీ భావన ఏదైతే ఎలా ఉందో నేను అలాగే ఆ విధంగానే కనిపిస్తాను.
అంటే దృష్టికోణం బట్టి ఆయన కనపడతారంటారు.
అంతేనండి. ఆయన కనబడతారు. మనం చూసే దృష్టిని బట్టే ఉంటది.
ఓకే.
మన మనసులో ఆయన ఆయన గురించి, బాబా గారి గురించిన ఆలోచన ఏదైతే ఉందో ఆ మన నడవడిక కూడా అలాగే ఉంటదండి. దైవారాధన విషయంలో ముందు మనం ఏదైతే మన ప్రవర్తన ఉందో, మన జీవన విధానం, మన ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆ విధంగానే మన నడవడిక సాగుతూ ఉంటదండి. ఫస్ట్ అదే చెప్తారు, నీ భావన ఏదైతే ఉందో నేను ఆ విధంగానే కనిపిస్తానంటారు. ఒకవేళ నేను కనబడాలి అనుకుంటే నన్ను ఆరడుగుల శరీరంగానే చూడక్కర్లేదు, బొటనవేలు దగ్గర ఉండే వెలుగుని చూడు, నేను అక్కడే కనబడతానని అంటారు బాబా గారు. అలా చాలాసార్లు వెలుగు రూపంగా కనిపించారండి, చూశాను నేను బాబా గారిని. ఎందుకు
అంటే బాబా గారిని చాలా సందర్భాల్లో మీరు చూసారంటున్నారు, బాబా గారితో మాట్లాడాను అంటున్నారు కదా.
అవునండి, మాట్లాడాను. అవునండి, అవును.
అసలు బాబా గారి రూపం ఎలా ఉంటుంది?
ఉమ్.
అంటే ఇప్పుడు సినిమాల్లో కానీ ఫోటోల్లో కానీ బాబా గారిని విగ్రహాల రూపంలో కూడా చాలామంది చూస్తూ ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్. చూస్తూ ఉంటారు.
అచ్చం బాబా గారు మీకు కనపడినటువంటి సాయిబాబా గారు అలాగే ఉంటారా, లేదంటే మార్పులు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేదండి. షిరిడీలో ఎలా బాబా గారు ఉంటారో అదే విధంగా ఆరు అడుగులు, నాకైతే ఆరు అడుగులనే తెలుసు. ఆరు అడుగులు, తెల్లని వస్త్రాలు, ఎంత అంటే వెన్నపూస కన్నా మెత్తగా ఉంటారండి బాబా గారు. నేను పాదాలు నేను తాకాను కదా, ఆ అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. కానీ షిరిడీలో ఎలాగైతే వెలిసారో, ఎలాగైతే వచ్చారో అలాగే స్వప్న రూపకంగా కానీ, లేదంటే నేను పూజ చేస్తున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఫకీర్ రూపకంగా, అదే గడ్డం అది ఉన్న రూపకంగా కనిపిస్తారు. అలా ఫ్రేమ్ అలా కనబడతా ఉంటది ఆయన్ని. జస్ట్ ఎలాగంటే ఒక నిమి ఒక నిమిషం కూడా కాదు, ఒక సెకండ్స్, కొన్ని సెకండ్స్ అంతే. ఆ విధంగా ఆ పూజ చేసినప్పుడు.
అంటే మీ కర్మ ఫలితాలు ఏవైతే ఉంటాయో చెడు ఫలితాల్ని మీరు మూటగట్టుకున్నటువంటి పాపం మొత్తాన్ని siridi sai baba భిక్షాటన రూపంలో ఫకీర్లాగా ఆయన మన ఇంటికి వచ్చి ఆయన మన పాపాలన్నీ భిక్ష రూపంలో స్వీకరిస్తారు అంటారు.
అవునండి, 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 అవును. తొలగిస్తారు. అవును, అవును, అవునండి.
మరి మీ దగ్గరికి ఎప్పుడైనా సాయిబాబా భిక్షాటనకి మీ ఇంటికి వచ్చారా?
భిక్షాటన
మీతో ఆయన అన్నం తిన్నారా? మీ చేతి వంట తిన్నారా ఆయన? అంటే ఏం చెప్తారు?
చేతి వంట తినడం రావడం అలా కాదండి. ఇప్పుడు స్వప్న రూపకంగా కనిపించారు. నాకు జరగాల్సిన యాక్సిడెంట్స్ని నన్ను కర్మరూపకంగా అలా కనిపించి తీసేశారు. ఇప్పుడు ఎలాగంటే షిరిడీ వెళ్తానండి నేను. షిరిడీ చాలాసార్లు వెళ్ళాను, ఒక యాభై సార్లు వెళ్ళాను షిరిడీ. నేను ఫస్ట్ షిరిడీ వెళ్తున్నానంటే ఒక పది రోజుల ముందే ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటా. ఓకే, బాబా దగ్గరికి వెళ్తున్నా, బాబా నాకు ఏదో ఒక రూపకంగా కనబడాలి, ఏదో రూపకంగా రావాలి అలాగే అనుకుంటానండి. ఆయన రావాలి, ఆయన్ని చూడాలి అంటే కేవలం బాబా అప్పుడే ఆరు మనకి ఆరు అడుగులలాగా వచ్చేసి విగ్రహం నుంచి వచ్చేసి నడిచి వచ్చేసినట్టు కాదండి. కానీ మన మానవ రూపకంగా ఏదో రూపకంగా వస్తారు. నా దగ్గరికి అలా వచ్చి షిరిడీలో నాలుగైదు సార్లు నా దగ్గరికి వచ్చారండి. కనబడ్డారు. కనిపించి మామూలుగా ఒక ఫకీర్లానే వచ్చేవాళ్ళు. వచ్చి
అంటే మీ దగ్గర నుంచి భిక్ష స్వీకరించడం కానీ ఇలాంటి ఏమీ బాబా చేయలేదా?
నేను నన్ను రూపాయి రెండు రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగారండి. ఒకరోజు నేను షిరిడీలోనే ఉన్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాను. నన్ను పిలిచారు. పిలిచి రెండు రూపాయలు దక్షిణ ఇవ్వు దక్షిణ ఇవ్వు అని అడిగారు. నేను ఆ రోజు అసలు చేంజ్ లేదు, ఎతుకుతున్నాను కూడా. ఎతుకుతుంటే నా దగ్గర లేదా, నాకు దక్షిణ ఇవ్వు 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 అని అడుగుతా ఉన్నారు ఆయన. అడుగుతా ఉంటే చూశాను, అప్పుడు పర్సులో మొత్తం ఎతుకుతా ఉంటే ఒక రెండు రూపాయల కాయిన్ కనిపించింది. కనిపించి
అంటే సాక్షాత్తు siridi sai baba మీ దగ్గరికి వచ్చి ఆయన దక్షిణ ఇవ్వమంటే మీ పర్సులో ఉన్నవన్నీ ఇస్తుంటారు కదా. చాలా మంది ఏం చేస్తుంటారు, భక్తులు ఆయన ఆరాధించే వారు ఏం చేస్తారంటే, అయ్యో బాబా వారే నా దగ్గరికి వచ్చి ఆయన దక్షిణ అడుగుతున్నారంటే నా దగ్గర ఉన్నాయి మొత్తం సర్వస్వం ఇచ్చేయాలి అని చాలా మంది అనుకుంటా ఉంటారు. మరి మీరు చేంజ్ కోసం వెతకడం ఏంటి?
ఆయన రెండు రూపాయలు అడిగారు.
ఓకే, <chuckles>
అది నాకు రెండు రూపాయలు దక్షిణ ఇవ్వు అని అన్నారు. రెండు రూపాయలు ఏంటంటే శ్రద్ధ సబూరి అండి. మెయిన్ మన దగ్గర నుంచి అవి తీసుకోవడానికి ఆయన రెండు రూపాయలు అడిగేది. ఆయన ఆ రెండు రూపాయలు తప్పితే ఇంకొక నోటు కూడా ఎక్కువ తీసుకోరండి, అసలు తీసుకోరు.
ఓకే. ఓకే.
పదకొండు రూపాయలు అడిగారంటే ఆయన ఏకాదశ సూత్రాలు ఫాలో అవ్వమని చెప్పి చెప్తారనమాట. ఆయన దక్షిణ అడిగారు అంటే మన పూర్వజన్మ కర్మలు తొలగించుకోవడానికి అడుగుతారు తప్పితే అసలు బాబాతో అసలు దక్షిణతో పని లేదు, భిక్షాటంతో పని లేదు, ఏం పని లేదండి బాబా గారితో. నేను చెప్తున్నాను కదా.
అంటే బాబాగారు భిక్ష స్వీకరించేది మనలో ఉన్నటువంటి పాపాలు, మన మన పాపరాశిని ఏదైతే ఉందో దాన్ని దగ్ధం చేయడానికి, ఆ పాపాలను మన నుంచి తొలగించడానికే ఆయన భిక్ష తీసుకుంటారు, స్వీకరిస్తారని చెప్తూ ఉంటారు.
రుగ్మతలు. అవును. పోగొట్టడానికి తీసుకుంటారంట. అవునండి, నిజమే.
మరి
కానీ నాకు నా దగ్గరికి ఎప్పుడు భిక్షాటనగా రాలేదు, దక్షిణగా అడిగారు. మామూలుగా ఎప్పుడే ఎప్పుడైనా చెప్తా ఉంటారు, ఒకవేళ గ్రహఫలాలు బాగోపోయినప్పుడు నువ్వు పలానా అన్నదానం చెయ్యి అని చెప్పి చెప్తా ఉంటారు, లేకపోతే వస్త్రదానం చెయ్యి అంటారు, లేకపోతే మినుములు దానం చేయమంటారు, లేదంటే గోధుమలు దానం చేయమని. అంతా నాకు సందేశ రూపకంగానే చెప్పిందే బాబా గారు. నాకు ఎప్పుడన్నా కన్
అంటే బాబాగారు మీకు ఎలా కనపడతారు? ఫకీరుగానా, గురువుగానా, దైవత్వంతోనా, లేకపోతే మీ తల్లిదండ్రుల రూపం రూపేనా, లేకపోతే అసలు ఏ రూపంలో బాబా మీకు దర్శనమిస్తారు?
నేనేం లేదు, బాబా బ్రహ్మదేవుడనే అనుకుంటానండి నేను. దైవం, నా దైవమే బాబా, నా లైఫే బాబా.
ఓకే.
నేను అదే చెప్తాను, నేను ఆ బాబాని ఒక దేవుడికి, భగవంతుడి కిందే నేను ఆరాధిస్తాను. ఆయన గురువు అని చెప్పినా నాకు భగవంతుడు ఆయనే. ఆయన అంటానే ఉంటారు, నేను గురువుని, నేను బ దేవుణ్ణి కాదు, నేను దేవుడు అవధూతని, దైవ అవధూతని అని చెప్తారు తప్పితే ఆయన నేను దేవుణ్ణి నన్ను కొలవండి అని చెప్పరు. కానీ నాకు చెప్పింది ఏంటంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోమంటారు, అమ్మవారిని ఆరాధించమంటారు, ఎక్కువగా అమ్మవారికే చేసుకోమంటారు. ఆయన ఏదైతే దేవుణ్ణి ఎక్కువగా కొలవమంటారో నేను ఆ విధంగానే నేను అవి చేస్తూ ఉంటానండి.
మీ జీవితంలో మీరు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు, ఎన్నో సమస్యల్ని మీరు ఎదుర్కొని ఉంటారు.
అవునండి. అవునండి.
మీకు సమస్య వచ్చినప్పుడు బాబా ఏ రూపంలో మీ దగ్గరికి వస్తారు? ఆ సమస్యకి పరిష్కారం ఏ రూపంలో తెలియజేస్తారు? అసలు అటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయండి. సమస్య అనేది వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు నలుగురు ఒక లైఫ్ని మనం ఛేదించుకొని రావాలి అంటే, అన్ని ఒడిదుడుకుని ఎదుర్కొని రావాలి అంటే మనకి ఏదో ఒక పట్టుదల కావాలండి. ఆ పట్టుదలే నాకు భగవంతుడే, నాకు బాబా గారు. ఆ బాబా గారు ఉన్నారు కదా, నాకెందుకు ఏం జరుగుతుందిలే అనే మనకి ధైర్యం ఉంది అని అంటే మనకు వచ్చే ఏ ఒడిదుడుకు కూడా మన ఏది కూడా మన మనసుకి తాకదండి. అది బా కష్టం అనిపించదు అసలు. నాకు బాబా ఉన్న లైఫ్లో నాకు ఏది కష్టం అనిపించలేదండి. ఎవరు ఎలా అనుకున్నా, ఎన్ని అనుకున్నా, ఏదైనా మనీ గురించే వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను కదా, నాకు బాబా ముందు ఇవన్నీ కూడా చాలా చిన్న చీమ చిటుకులు లాంటి కష్టాలు అనమాట. పెద్ద కష్టాలు అయితే ఏమీ కలగనివ్వలేదు.
అంటే మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో బాబా ప్రమేయం ఉంటుందా? ప్రతి నిర్ణయంలో
ఖచ్చితంగా ఉంటుందండి. ఇది చెయ్యాలి అంటే అది చెయ్యొద్దు అంటారు, అది చెయ్యొద్దు చెయ్యొద్దు అన్నప్పుడు నేను చేయకూడదు అన్నప్పుడు అది చెయ్యి అంటారు. ఏది చెయ్యాలో ఏది చేయకూడదు
కనపడి చెప్తారా లేకపోతే వినపడతారా?
సందేశ రూపకంగా చెప్తారు, లేకపోతే స్వప్న రూపకంగా వచ్చి చెప్తా ఉంటారు. అప్పుడప్పుడు స్వప్న రూపకంగా వచ్చి నువ్వు ఇలా చెయ్యి అని అంటారు. లేదంటే ఏదన్నా జరుగుతుంది ప్రమాదం అనుకున్నప్పుడు మటుకు స్వప్న రూపకంగానే ఎక్కువగా వస్తారు. ఇది ఇలాగుంటది జాగ్రత్తగా ఉండు అని చెప్తారు. లేదంటే సందేశ రూపకంగానే ఎక్కువగా చెప్తా ఉంటారు. ఆ చెప్పినయే జరిగిపోయినాయి, జరుగుతున్నాయి కూడా. అది జరుగుతున్నాయి.
Wild Wolf నుంచి నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ కోసం కాల్ చేశాను.
ఓకే,
మీరు రావాలనుకున్నారు కదా, అప్పుడు బాబా మీకేం చెప్పారు?
వెళ్ళమని చెప్పారండి. నేను ఫస్ట్ నేను అడిగాను, బాబా మరి ఇంకొక ఛానల్ వాళ్ళు పిలుస్తున్నారు, మరి నీ గురించే పది మందికి నేను తెలియజేయాలనుకుంటున్నాను కదా బాబా, మరి ఇక్కడ ఆంధ్రప్రభ వాళ్ళ ఛానల్లో చాలా మటుకు నేను ఇచ్చున్నాను కదా, మరి ఈ ఛానల్ వాళ్ళు పిలుస్తున్నారు అంటే వెళ్ళమనే చెప్పారు. నువ్వు వెళ్ళు, పది మందికి తెలియచేయి, ఈ సందేశాలు ప్రపంచం మొత్తానికి తెలియజేయమని చెప్పారండి. నాకు వస్తున్న సందేశాలంతా కూడా ప్రపంచం మొత్తం తెలియజేయమంటున్నారు. నేను ఇప్పుడు ఎలా ఫాలో అవుతున్నానంటే, నాది సాయివేదం గ్రూప్ అనేది ఒకటి ఉంది, అందులో దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై మంది పైన సభ్యులు ఉన్నారు కూడా. ప్రతిరోజు మార్నింగ్ నేను ఎలాగైతే బాబా గారికి పూజ చేసి నాకు డైలీ ఏ సందేశం అయితే ఇస్తారో అది నాకు ఒకరు సందేశం తీస్తాను, గ్రూప్ కంటూ ఒక సందేశం నేను తీస్తాను. ఆ రోజు ఏదైతే చెప్తున్నారో ఆ రెండు సందేశాలు, రెండు పుస్తకాలు ఉన్నాయి కదా, రెండు పుస్తకాల్లో ఉన్న సందేశాలు గ్రూప్లో మెన్షన్ చేసేస్తాను మార్నింగ్ పూజ అవ్వంగానే. ఉన్న రెండు వందల యాభై మందిలో ఆ సందేశం అనేది వాళ్ళకి అనుభూతి ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళు నాకు చెప్తున్నారు, అవి మళ్ళీ నేను వాళ్ళకి గ్రూప్లో కూడా ఎవరైతే నా దగ్గర చెప్పారో అది మళ్ళీ నేను గ్రూప్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది. వాళ్ళ అనుభూతి ఖచ్చితంగా చెందుతున్నారు. ఓకే బాబా చెప్ నేను ఒకటే చెప్తున్నాను, కృపారాణి గారు సందేశం ఇచ్చారు అనేదే మీ మనసులోంచి తీసేయండి. మాకు పొద్దున్నే బాబా గారు ఏ సందేశం ఇస్తారా అని ఆతృతతో ఎదురు చూడండి అమ్మా. ఆ బాబా గారు చెప్పారు అంటే అది మీకు
అంటే ప్రతిరోజు సాయిబాబా మీకు సందేశాలు ఇస్తారు, అవి జనులకి ఇవ్వమని చెప్తారు.
అవునండి, అదే చెప్తారు. అది ప్రపంచం మొత్తం తెలియజేయమంటున్నారు ఆ సందేశం. ఎందుకంటే ఆ అనుభూతులు అవుతున్నాయి, జీవితంలో జరిగే నిత్య సత్యాలండి ఇవన్నీ కూడా. నువ్వు
కృపారాణి గారు, మీరు రెండు పుస్తకాలు రాయడం జరిగింది. ఒకటి సాయి వేదం, శ్రీ సాయి వేదం, ఇంకొక పుస్తకం కూడా మీరు రాశారు.
అవునండి,
ఏంటి అసలు ఈ పుస్తకాల్లో మీ అనుభూతులను పేర్కొన్నారా, లేకపోతే సాయిబాబా గారి లీలలు మహిమల గురించి ఏదన్నా రాశారా?
అది ఫస్ట్ సాయి లీలా తరంగిణి అండి.
అసలు ఏం రాశారు ఈ పుస్తకాల్లో?
అసలు నాకు చిట్ట గుంటూరులో చిట్టా వెంకటేశ్వర సాయి గారు అని నాకు ఒక గురువు గారు ఉన్నారు. అంటే గురువు అంటే ఆయన చాలా పుస్తకాలు రాశారు, చాలా బాబా గారి గురించి చాలా పుస్తకాలు రాసేవారు. నేను లైవ్ చూశానండి ఆయన్ని. ఆయన రాస్తున్నప్పుడల్లా ఆయన దగ్గర బాబా కూర్చున్నట్టే ఉంటారు, బాబా ఉంటారండి ఆయన దగ్గర. విభూది వాసన రావడం కానీ, ఆ పుస్తకాల మీద విభూది పడిపోవడం కానీ ఆయన రాస్తున్నప్పుడే నేను లైవ్గా నేను చూశానండి ఆయన్ని. నేను చూశాను, చూసి ఆయన దగ్గర చాలా నేర్చుకోవాలి ఏంటి అని చెప్పి నేను ఎక్కువగా ఎవ్రీ వీక్ వెళ్తూ ఉండేదాన్ని. సాయి
అసలు సాయిబాబా రాక మీకు ఎలా తెలుస్తుంది?
ఒక మంచి పరిమళం అండి, సుగంధమైన వాసన వచ్చేస్తుంది. ఎంతంటే మనం సెంటు కూడా అంత వాసన రాదు, అంతకన్నా ఎక్కువ వస్తుంది. ఓకే బాబా వచ్చారు, ఉన్నారు ఇక్కడ అని చెప్పి తెలిసిపోతుందండి, ఖచ్చితంగా తెలిసిపోద్ది. తెలిసిపోద్ది. అసలు ఆ వాతావరణం మారిపోద్ది, నాలో ఒక రకమైన మార్పు వస్తుంది. అంటే అలాగని ఏదో పూనకం అలాంటివి ఏం కాదండి, తెలిసిపోద్ది. సుగంధమైన పరిమళం, ఎక్కువగా పరిమళం. సెంటు మనం కాస్ట్లీ సెంటు వాడితే ఎంత మంచి వాసన వస్తుంది. ఇక్కడున్నా కూడా ఒక కిలోమీటర్ వచ్చిందంటారు కదా, బాబా వస్తున్నారని తెలిస్తే ఖచ్చితంగా అలా వస్తుందండి. నా ఇంట్లోకి ఇప్పుడు నాకేదన్నా అనుభవం అంటే ఎక్కువ పక్షులకి కూడా నేను ఆహారం పెడతా ఉంటాను. అలా ఏదన్నా వస్తుంటే పక్షులు ఎక్కువగా అరుస్తున్నట్టు తెలిసిపోద్దండి. అయితే ఓకే బాబా వస్తున్నారు, ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని మటుకు నాకు సూచకంగా తెలిసిపోద్దండి. ప్రతిరోజు మూడు సార్లు వచ్చి వెళ్తారండి. కానీ నేను ఎప్పుడు డైరెక్ట్గా నేను చూడలేదు, నేను చెప్తున్నాను కదా, ఇలా పరిమళ వాసన అలాగా అది చూసేదాన్ని.
అంటే ఆయన రూపం మీరు ఇప్పటి వరకు చూడలేదా?
రూపం చూడలేదంటే స్వప్న దర్శకంగా చూడడం కానీ, ఫోటోలో కనిపించడం కానీ, ఫీలింగ్ అర్థమైపోద్దండి. బాబా నవ్వుతూ ఉన్నారు అని అంటే ఎటువంటి కష్టం అనిపించదు. ఆ రోజు ఏదన్నా బాబా గారి మొహంలో నాకు విచారం కనబడింది అంటే సంథింగ్ ఏదో ఫాల్ట్ జరిగిపోతుందని నాకు అర్థమైపోద్ది. అలా నేను కనుక్కోగలుగుతాను. కానీ పరిమళం వచ్చింది, పరిమళ వాసన వచ్చింది అంటే బాబా ఉన్నారు అని ఓకే. ఆయన నిజంగా కనిపించేస్తే మనం ఆగలమండి, చెప్పండి.
మరి సాయిబాబా వారిని మీతో పాటుగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆ చూసినట్లుగా, ఆ అనుభూతిని చెందినట్లుగా చెప్పారా?
మా ఫాదర్ చెప్పారండి, ఈ మధ్య చెప్పారు మా ఫాదర్. అది ఎలాగంటే ఒక ఆరు నెలలు అవుతుంది అంతే. నేను చెన్నై అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను, పేరెంట్స్ని చూసుకోవడానికి వెళ్తూ ఉంటాను. మా పిల్లలు కూడా, మా బాబు కోడలు కూడా చెన్నైలోనే ఉన్నారు.
ఓకే.
నేను ఒక టూ are three మంత్స్కి చెన్నై వెళ్తానే ఉంటాను, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాను. ఓ రోజు ఇలాగే మా ఫాదరు మా ఫాదర్ రూమ్ సెపరేట్గా ఉంటుంది, మా మదరు నేను ఒక రూమ్లో పడుకున్నాము. ఫాదరు వెళ్తున్న బాబా దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక పండు ముసలాయనలాగా కూర్చొని విపరీతంగా నవ్వుతూ ఉన్నారండి.
ఎగ్జాక్ట్లీ, నేను ఈ ప్రశ్న ఎందుకు అడిగానంటే సాయిబాబా వారు మీకు ఆయన రూపంలోనే దర్శనమిస్తారా, లేదంటే ఇతర మనుషుల్లో ఆ దర్శనం ఇస్తారా అని?
మనుషుల్లో నాకైతే ఇతర మనుషుల ద్వారా ఇస్తూ ఉంటారండి. నేను చూశాను, నేను బాబా గారిని అయితే షిరిడీలోనే చూశానండి. నేను పండు ముసలాయనగా చూశారు, నన్ను పిలిచారు, నాకు బాబా ఫోటో ఇచ్చారు. నువ్వు ఈయన్ని పట్టుకున్నావు కదా, ఆ పాదాలు పట్టుకో, నీ జీవితం సాగిపోతుంది అని చెప్పి చెప్పారండి. నాకు అభయం ఇచ్చారు. అది కూడా ఎక్కడో కాదు, ద్వారకామాయిలోనే నాకు అభయం ఇచ్చారు బాబా. మా ఫాదర్కి కనిపించారండి ఆయన. అసలు ఎంత పండు ముసలాయనలాగా కూర్చొని స్వచ్ఛంగా కనిపించారండి. అప్పుడే నేను మా ఫాదర్కి పాదాభివందనం చేసుకున్నాను, ఎందుకంటే నీ కళ్ళకి కనిపించారు. ఎందుకంటే ఒకనొక టైంలో నన్నే అరిచేవాళ్ళు, ఎప్పుడు బాబా బాబా అంటావు ఏంటి అని. ఆ నిదర్శనం
నమ్మకం లేని మీ తండ్రి గారు బాబా ఉన్నట్లుగా నమ్మడం, ఆయనకి మళ్ళీ దర్శనం ఇవ్వడం,
దర్శనం ఇవ్వడం, ఆయన నిత్యం బాబా గారికి చేసుకోవడం, ఆయన గదిలో మంటూ మళ్ళీ స్పెషల్ గా బాబాని పెట్టుకోవడం, ఇదంతా జరిగిపోతుంది. ఇవాళ మా ఫాదర్ మదర్ సేఫ్గా ఉన్నారంటే కేవలం బాబా దయవల్ల. అక్కడ బాబా గారు ఉన్నారండి. నేను పెద్ద రెండు ఉంటాయి నా దగ్గర విగ్రహాలు, ఒకటి ఇక్కడ హైదరాబాద్ తెచ్చుకున్నాను, నేను జాబ్ నిమిత్తం ఇక్కడికి వచ్చాను అనమాట. మళ్ళీ నేను అక్కడ ఒకటి పెద్ద విగ్రహం ఉంది. నిరంతరం వాళ్ళిద్దరిని కాపాడేది కూడా బాబా గారండి. అక్కడ ఏదన్నా జరుగుతున్నా కూడా నాకు ముందే తెలియజేసేస్తారు బాబా గారు. అది మంచి అయినా ఏదైనా కూడా, నువ్వు వాళ్ళు ఎదురు చూస్తున్నారని నా మీద ఏదన్నా అభిమానం ఉండి ఉంటుంది కదా, బిడ్డను కదా, నీ తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు, నువ్వు వెళ్ళిరా అని కూడా చెప్తారు నాకు. నాలుగు రోజులు వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండిరా అని కూడా చెప్తారు. అప్పుడు నేను మళ్ళీ ప్రయాణం పెట్టుకుని నేను వెళ్ళేసి వచ్చేస్తాను అనమాట. అలా ఏదైనా ఆయన చెప్తున్నారు అని అంటే, అదే ఇప్పుడు ఈ పుస్తకాలు రాయడానికి మీరు ఏంటా అనుభవం అని అంటారు కదా, నేను ఆ చిట్టా వెంకటేశ్వర సాయి గారిని చూశాక నాకు ఆయన నోటెమ్మటే వచ్చిన వాక్యే నేను నిలబెట్టుకున్నాను. రాణి నువ్వు రాస్తావు పుస్తకాలు అని చెప్పి. అయ్యో నాకు అసలు ఏది ఏమీ తెలియదండి, సా ఇదే కవిత తెలియదు, ఏమీ తెలియదు, నేను ఎలా రాస్తాను, అసలు, లేదు <laughs> లేదు.
సాహిత్యం మీద పట్టు లేదు
ఇంకా అందుకనే ఎలా రాస్తాను ఏంటి అని చెప్పి నేను అనుకున్నాను. లేదు నువ్వు రాస్తావు అని అన్నారు. నాకు ఫస్ట్ పుస్తకంలో నాకు ఎదురైన అవధూతల ఎలాగ అవధూతలు ఎలా ఎదురయ్యారు ఏంటి అనే దాని మీద నేను రాసుకొచ్చాను. తర్వాత ఇది ఈ సాయి వేదం అంతా కూడా ఈ సందేశాలు నాకు ఎలాగైతే అనుభవం చెందినాయో ప్రతి ఒక్క సందేశానికి అలా వంద సందేశాలు తీసుకొని వాటి అనుభవాలన్నీ రాసుకొచ్చాను అనమాట. అది సాయి వేదము. ఇప్పుడు మూడో సాయి వేదం కూడా ఆల్రెడీ రాయడం జరిగిపోయింది, కాకపోతే నేను ఇంకా ప్రింటింగ్ ఇవ్వలేదండి, వేయించలేదు.
అచ్చు వేయించలేదు
ఎందుకంటే కొంచెం దానికి సమయానుభవం కావాలి. అది కూడా బాబా ఎప్పుడైతే ఏమని చెప్తారో అది కూడా ఎప్పుడైతే రావాలనుందో అంతా బాబా గారి ఆజ్ఞ. కాకపోతే అంతకన్నా ఎక్కువ ఇప్పుడు ఈ టీవీ ఛానల్ ద్వారా నా సందేశాలన్నీ అందరికీ అర్థమైపోతున్నాయి. ప్రతి ఒక్కరండి, చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, ఈ సందేశం చెప్పండి అమ్మా, దానికి వివరణ ఇవ్వండి, మా కష్టం మా బాధ అంటారు అండి. కానీ నేను చెప్పేది ఏంటంటే అండి, ఇది కేవలం ఒక రోజుతో తెలుసుకుంటే సందేశం దానికి జవాబు వచ్చేస్తుందని మటుకు కాదండి. మనం బాబాతో చాలా అనుబంధం ఏర్పాటు చేసుకోవాలి. బాబా ఉన్నారు, సో అది ముందు ఫస్ట్ మనం బిలీవ్ హండ్రెడ్ పర్సెంట్ మనకి నమ్మకం ఉంటేనే, నమ్మకం ఉండాలి ముందు. ఆ నమ్మకం ఉండి మనం ఆయన అనుసరణలో ఉంటేనే నీకు ఇచ్చే సందేశం ఎలా ఉంటుంది అనేది మనకు అర్థం అవుద్దండి. ఒక్కోసారి మన అర్థం కాక ఆయన చెప్పింది మనం అనుకోని, మనకి చాలా ఆశలు ఉంటాయండి, మనిషి అన్నాక ఆశలు ఉంటాయి, ఎప్పటికీ వెళ్ళిపోతా జీవి. మనం వయసు పెరిగే కొద్దీ కూడా ఆశ పెరిగిపోతానే ఉంటుంది. ఇది కావాలి, ఇల్లు కావాలి, పిల్లలు కావాలి, పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వాలి, లేకపోతే వాళ్ళ మనవాళ్ళు చూడాలి, ఇలాగే లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అందులో జరిగే మనకి మంచి జరిగితే ఓకే, భగవంతుడు మనకంతా మంచి చేశాడు అంటాం. ఏదన్నా చెడు అయ్యిందో భగవంతుడు నాకెందుకు చేశాడు, బాబా నాకెందుకు చేశాడు, ఇలా అపనమ్మకంతో మనం సగం దైవానికి దూరం అయిపోతామండి. అసలు భగవంతుడు ఏది చేయడండి.